హలో అండి, welcome back to our channel Gouthami creations. Blouse cutting చేసేటప్పుడు మనం కొన్ని మిస్టేక్స్ అయితే అస్సలు చెయ్యొద్దు అని చెప్తున్నాను. ఆ మిస్టేక్స్ ఏంటి, ఎక్కడ చెయ్యొద్దు అనేది మనం క్లియర్గా చూద్దాం, ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన లైనింగ్, ఇది కొలత బ్లౌజ్. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ బొద్దు పాటు ఉంది చూడండి, ఈ బొద్దు పాటు అనేది మనకి ఆపోజిట్లో తీసేసుకొని కింద పోగులు పోగులు రాకుండా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. నెక్స్ట్ మనం ఏం తీసుకుంటాం, బ్లౌజ్ యొక్క పొడుగు. ఇవన్నీ మీకు తెలిసిన పాయింట్స్, తెలియని పాయింట్లు కూడా క్లియర్గా చూద్దాం, ఓకేనా? భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింది వరకు పట్టేసుకోండి, పైన లైన్ దగ్గర పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత, ఇక్కడ బ్లౌజ్ యొక్క కింది భాగంలో కింద హుక్స్ పెట్టుంది చూడండి, కింద హుక్స్ ఇట్లా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని ఇట్లా సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకుంటే ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఈ నడుము కొలతని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. ఇది వచ్చేసి మనకి నడుము కొలత, దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఇదేమో మనకి కుట్టు కోసం, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క మిడిల్లో నెక్ తీసుకోవాలి అంటే ఇక్కడ పైన నెక్ తీసుకోవడం అయితే మనకు కష్టమవుతుంది. సో అలా ఉంటప్పుడు ఏం చేయాలి, సైడ్ జాయింట్స్ పట్టేసుకోండి. సైడ్ జాయింట్స్ పట్టేసుకొని బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇట్లా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని పైన లైన్ దగ్గర పెట్టండి. పెట్టేసి ఈ పట్టి యొక్క పొడుగు తీసుకుంటే సరిపోతుంది, పైన తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. క్లియర్? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చెస్ట్ కొలత, సారీ ఈ కొలత, ఈ పొడుగు ఉంది కదా చంక కింది పొడుగు, ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఎంత ఎక్కువ తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు పైకి తీసేసుకున్న తర్వాత ఇక్కడ చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇట్లా స్ట్రైట్గా అయితే ఒక లైన్ డ్రా చేసేసుకుంటారు. ఓకే, ఇక్కడ చూడండి నేను లైట్గా డ్రా చేసిన, ఇక్కడ లైన్ అయితే స్ట్రైట్గా డ్రా చేసుకుంటారు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అస్సలు ఈ విధంగా తీసేసుకోవద్దు అని చెప్తున్నాను. మరి ఇక్కడ ఏం తీసుకోవాలి అంటే ఇక్కడ చెస్ట్ కొలత మెజర్ చేయాలి. ఏ విధంగా, ఇక్కడ చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది కదా, ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం వచ్చేసి ఇక్కడ పెట్టేసుకోండి. ఈ ఫస్ట్ హుక్స్ ఉందా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇదిగోండి ఇక్కడ పెట్టేసి ఇట్లా లాగి పట్టి తీసేసుకోవాలి. లాగి పట్టి తీసేసుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చేసింది, ఇక్కడ వరకు వచ్చేసింది. సో ఈ బ్లౌజ్ కంటే కొంచెమే డిఫరెన్స్ వచ్చింది. కొన్ని కొన్ని బ్లౌజెస్కి ఇక్కడ బాగా డిఫరెన్స్ వస్తుంది, అంటే చెస్ట్ ఎక్కువ ఉండి నడుము తక్కువ ఉన్న వాళ్ళకి అలాంటప్పుడు వస్తుంది. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఇలా మీకు స్ట్రైట్గా ఉంటే స్ట్రైట్గా, క్రాస్గా ఉంటే క్రాస్గా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఖచ్చితంగా చేయకూడని మిస్టేక్ అయితే ఇదే బ్లౌజ్ కటింగ్లో, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మన నెక్ అండ్ షోల్డర్ తీసుకోవాలి కదా. నెక్ అండ్ షోల్డర్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ ఇది ఎంత ఉంది చూడండి, 9.5. వెనకాల భాగం యొక్క ఒక సైడ్ 9.5, ఇంకో సైడ్ కలిపితే ఎంత వస్తుంది, 9.5. అప్పుడు మొత్తం ఎంత, 19. అంటే వెనకాలది 19, ముందుది కూడా 19, అంటే మొత్తం కలిపితే ఎంత వస్తుంది మనకి, 40 సారీ ఎంత వస్తుంది, 38 ఇంచులు అయితే వచ్చేస్తాయి. సో 38 ఇంచులు అంటే ఇక్కడ చెస్ట్ కొలత కనుక 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే 5.5 ఇంచులు తీసేసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉంటే మీకు ఎంత అని డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్ కోసం వచ్చేసి 2.2 ఇంచెస్ అయితే తీసేసుకుంటున్నా. ఓకే, ఇక్కడ 2.2 ఇంచెస్ మార్క్ చేసేసుకొని స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇక్కడ సైడ్కి ఒక పావించు తీసేసుకోండి. కానీ ఇక్కడ నా కస్టమర్ ఏం చెప్పిందంటే కొంచెం బ్రాడ్గా ఉండాలి అని చెప్పిండ్రు కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తీసేసుకున్నా. హాఫ్ ఇంచు తీసేసుకొని భుజం దగ్గర ఇలా క్రాస్లో తీసేసుకోండి. తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. లేదు మీకు ఇంకేమైనా నెక్స్ కావాలి అంటే సేమ్ నెక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది 5.5 ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అదే 5.5 ఇంచులు తీసేసుకోండి ఇక్కడ కిందికి. ఇది ఎందుకోసం అంటే చంక డౌన్ కోసం. ఇక్కడ కూడా మీరు చేయకూడని మిస్టేక్ ఏంటో చెప్తాను చూడండి. ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ ఈ లైన్ కూడా మార్క్ చేసేసుకుంటాం. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఏం చేస్తాం మనం, చంక అనేది రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకుంటాం. ఓకేనా, ఇక్కడ ఇలా మార్కింగ్ చేసేసి వదిలేస్తాం. ఇంకా దీన్ని మనం ఏం చెక్ చేయం, కానీ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎలా మ్యాచ్ చేసుకోవాలి అనేది చూడండి. ఇప్పుడు ఇలా తీసేసుకొని ఇది ఎంత ఉంది ఇక్కడ వరకు, ఇప్పుడు ఇది ఎంత ఉంది, 9.5 ఇంచులు ఉంది. మనం మార్కింగ్ చేసింది 9.5 ఇంచులు. సో మరి కొలత బ్లౌజ్కి కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసేసుకోవాలి. చాలామంది అయితే ఇక్కడ చెక్ చేయరు, జస్ట్ నార్మల్గానే ఈ విధంగా డ్రా చేస్తారు, వదిలేస్తారు. ఇక్కడ చంక కొలత చెక్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే చెక్ చేయాలి. ఇదిగోండి కొలత బ్లౌజే కరెక్ట్గా లేదు, ఇదంతా ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. సో మనం కొంచెం కేర్ఫుల్గా కట్ చేయడానికి ట్రై చేద్దాం. ఇట్లా పట్టుకుంటే మనకి నార్మల్గా సమానంగా రావాలి కదా. ఇక్కడ ఈ బ్లౌజ్ అనేది ముందు సైడ్కి ఎక్కువ వచ్చినట్టుగా ఉంటుంది. సో ఆ ముందు సైడ్కి ఎక్కువ వచ్చినట్టుగా రావద్దు అనుకుంటే పర్ఫెక్ట్గా కట్ చేసేసుకోండి. చంక యొక్క కింది భాగం దగ్గర నుండి తీసేసుకుంటున్నా. యాక్చువల్గా అయితే పైనుండి తీసేసుకుంటాను, ఇక్కడ కింది నుండి తీసేసుకుంటున్నా. ఇదిగోండి కుట్టు వరకు, ఇక్కడ కుట్టు వరకు ఎంత ఉంది మనకి 9.5 ఇంచులు. సో కొలత బ్లౌజ్ది 9.5. సో ఇప్పుడు మీరు అనుకోవచ్చు అక్క మనం మార్కింగ్ చేసింది కొలత బ్లౌజ్ది సమానం ఉంది అనేసి, కానీ కొలత బ్లౌజ్ది 9.5 ఉంది కదా, 9.5 తీసుకోవద్దు, 9 ఇంచులు మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే మనం ఇటు సైడ్ కదా తీసుకుంది, ఎక్కడ తీసుకోవాలి, ఈ ప్లేస్లో తీసుకోవాలి. సో కాబట్టి మీకు ఎంత వచ్చిందో అందులోకి వెళ్ళి ఒక హాఫ్ ఇంచు మైనస్ చేసేయండి. అప్పుడు ఎంత వస్తుంది, 9 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసింది 9.5, ఇది 9 ఇంచులు ఉంది కాబట్టి ఈ లైన్ని కొంచెం పైకి జరుపుకుంటున్నా. పైకి జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ అమ్మాయి సైజుకి ఈ కొలత బ్లౌజ్ చంక అయితే అస్సలు మ్యాచ్ అవుతలేదు, కానీ కొలత బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది, దీని అంతేనే కట్ చేయండి అని చెప్పిండ్రు. సో చూడండి 9 ఇంచులు మనం మార్కింగ్ చేసింది 9, కొలత బ్లౌజ్ది 9 ఇంచులు మ్యాచ్ అయింది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో తీసేసుకోండి. అదేవిధంగా మనం వెనకాల భాగంలో డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా డాట్ స్టిచ్ చేసుకొని సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచు మార్జిన్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ అనేది వెనకాల భాగంలో లేవ్వకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఇక్కడ వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ చంక కొలత ఎంత కట్ చేసుకున్నాం, 9 ఇంచులు. ఇది ఒక్కటి గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇటు సైడ్కి ఓపెన్ పార్ట్ ఉంటుంది కదా, ఇటు హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కోసం క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నా. ఈ విధంగా ఫోల్డ్ చేయట్లేదు, ఎక్కడికి ఫోల్డ్ చేస్తున్నానంటే ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నా. ఎందుకు చెప్పండి అంటే మార్కింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి ఎక్కువ తక్కువ ఉంది కదా, ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నా. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఎందుకు హాఫ్ ఇంచ్ అని అంటే ఇది వచ్చేసి మనకి బార్డర్ ఉంది కదా శారీకి, బార్డర్ అనేది కింది సైడ్లో ఫోల్డ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి అవుతుంది. ఒకవేళ పైపింగ్ అయితే పావు ఇంచు, హెమ్మింగ్ అయితే 1 ఇంచు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్ యొక్క పొడుగు అనేది చెప్పిండ్రు, కొలతలు తీసుకోమని చెప్పిండ్రు. హ్యాండ్ యొక్క పొడుగు 9.5 ఇంచులు. చూడండి 9.5 ఇంచులకి ఒక మార్కింగ్, ఆ తర్వాత హాఫ్ ఇంచ్కి ఇంకొక మార్కింగ్. ఇది ఎందుకోసం అంటే కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే 13 ఇంచులు ఉంది. 13 ఇంచులను మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది, 6.5 ఇంచులు. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఇష్టం వచ్చినట్టుగా తీసేసుకోవద్దు. ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ 3.5 ఇంచులు తీసేసుకోవాలి. 3.5 ఇంచులు తీసేసుకొని ఇక్కడ లైన్ డ్రా చేసేసుకొని ఇక్కడ హ్యాండ్ ఎట్లా కట్ చేసుకుంటారంటే మీరు నార్మల్గా ఈ కొలత బ్లౌజ్ పెట్టేస్తారు. కొలత బ్లౌజ్ పెట్టేసుకొని ఇది ఎంత ఉంది అనేసి ఇట్లా అట్టుగానే పెట్టేసుకుంటారు, అవునా? ఆ విధంగా తీసేసుకోవద్దు. ఇంతకుముందు ఇక్కడ మార్క్ చేసుకున్నప్పుడు చంక కొలత ఎంత, 9 ఇంచులు. ఇప్పుడు సేమ్ అదే 9 ఇంచులు తీసేసుకొని 9 అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి. 0 అనేది ఈ హ్యాండ్ డౌన్ ఉంది కదా, ఇక్కడికి తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఇక్కడ నుండి ఇక్కడ కలుపుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఏంటి, ఇలానే స్టిచ్ చేస్తారు మీరు. కానీ ఈ విధంగా స్టిచ్ అయితే వేయొద్దు. స్టిచ్ వేయకుండా ఇదిగోండి ఇట్లా రౌండ్గా క్రాస్గా స్టిచ్ వేసిరు అనుకోండి, మీకు ఇక్కడ వచ్చే ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే ఇక్కడ 2.5 ఇంచులు తీసేసుకొని ఇక్కడ కిందికి ఒక పావించు తీసుకోండి. ఇప్పుడు ఈ పావించు తీసేసుకొని ఇట్లా స్ట్రైట్ ఉంది కదా, రౌండ్గా తీసేసుకోండి. రౌండ్గా తీసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ ఏంటి మీకు ఏం ప్రాబ్లం వస్తుంది హ్యాండ్స్ దగ్గర అంటే చంక భాగంలో మీకైతే ముడతలు వస్తున్నాయి, అవునా? సో ఆ చంక భాగంలో ముడతలు రావద్దు అనుకుంటే మనం హ్యాండ్స్ లోతు అనేది తీయాలి. మరి హ్యాండ్కి లోతు ఏ విధంగా తీయాలి అనేది కూడా డౌటే కదా. సో మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టుకోవాలి. ఇది ఫిట్టింగ్ లైన్, ఇక్కడ కూడా ఒక ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేసుకో. ఇదిగోండి ఇది మన ఫిట్టింగ్ లైన్ కదా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి మీరు ఇష్టం వచ్చినట్టుగా తీసేసుకోవద్దు చంక లోతు అనేది. ఇక్కడ నుండి ఇక్కడికి మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇక్కడి వరకు తీసేసుకొని మధ్యలోకి మార్క్ చేసేసుకోండి. నడుము కొలత 30 కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా చూసుకోండి. ఈ బ్లౌజ్కి నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంది. అలాంటప్పుడు ఇక్కడ 3/4 ఇంచు తీసుకుంటున్నా. 30 కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు తీసేసుకొని ఈ పాయింట్ నుండి ఇక్కడికి ఇలా కట్ చేసేసుకోవాలి. ఓకే, మరి ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఇలా ఓపెన్ చేసుకొని ఖర్చు మార్క్ ఓపెన్ పెట్టుకుంటే ఇక్కడ ఒక సైడ్ మాత్రమే ఓపెన్ చేయాలి, కట్ లోతు తీయాలి. ఈ లోతు తీసింది ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేయాలి. లోతు తీయంది వచ్చేసి మనకి వెనకాల భాగం సైడ్ స్టిచ్ చేయాలి. అప్పుడు మనకి చంక భాగంలో ముడతలు రావు. ఇక్కడ మరి ఇది ఎందుకు ఫోల్డ్ చేసుకున్నామంటే ఇలా ఫోల్డ్ చేసినాం అనుకోండి మనకు అతుకు అనేది 4 సైడ్లో పడుతుంది. ఈ విధంగా తీసుకుంటే అతుకు అనేది కేవలం 2 సైడ్లో మారుతుంది. అప్పుడు ఏంటి మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, చిరాకు కూడా రాదు. అందుకోసం ఆ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకుంటే ఇప్పుడు ఇది నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చి ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చినాయి. ఈ విధంగా తీసేసుకొని ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం ఇలా పెడితే. కానీ మనకు కావాల్సింది cross cut. So cross cut అంటే ఇదిగోండి ఈ నెక్ లైన్ ఉందా ఇక్కడ వరకు పెట్టేసి ఇలా క్రాస్లో తీసేసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇప్పుడు ఈ విధంగా క్రాస్లో పెట్టేసుకొని ఇది ఎలా ఉందో అక్కడికి మార్కింగ్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్, నెక్ ఒకటి మార్క్ చేయాలి. ఎందుకు అంటే ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది, బ్యాక్ నెక్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసం మార్కింగ్ అయితే పెట్టలేదు. ఇదిగోండి ఈ నెక్ అనేది ఇక్కడికి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసి ఇలా రౌండ్గా తీసేసుకోండి. హుక్స్ పట్టి ఇది చూడండి ఎంత పొడుగుందో, చాలా పొడుగు అవుతుందో. ఒకసారి కొలతతోనే చెక్ చేస్తాను. అమ్మో 8 ఇంచులు ఉంది, కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది కాబట్టి కొంచెం తగ్గించుకుందాం. కస్టమర్ ఏం చెప్పలేదు, అయినా కూడా 7, 7.5నే ఎక్కువ. 7 ఇంచులు పెట్టేసుకుందాం. ఒక పావు ఇంచు పైకి తీసేసుకోండి. పైకి తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనం నెక్ కోసం మార్కింగ్ అయితే తీసేసుకున్నాం కదా. ఇక్కడ ఒక రౌండ్ బాక్స్, రౌండ్ స్క్వేర్ తీసేసుకోండి. స్క్వేర్ బాక్స్ లాగా మార్కింగ్ అయితే చేయాలి. స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మూల దగ్గర నుండి 1.5 ఇంచు తీసేసుకోండి. 1.5 ఇంచు తీసుకొని సైడ్కి ఒక పావు ఇంచు తీసేసుకోవాలి. పావు ఇంచు తీసేసుకొని ఇలా క్రాస్లో లైన్ డ్రా చేసేసుకోండి. ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి నెక్ కోసం. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు చూసేసుకుందాం. నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, నెక్ యొక్క కింది భాగంలో ఇక్కడ ఒక పావించి వదిలేసేయండి. పావించి వదిలేసి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది. ఇది ఎక్కడ వరకు, ఇక్కడ వరకు తీసుకోవద్దు, ఇక్కడ వరకు తీసేసుకోండి. ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకోండి. దీనికంటే 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, ఈ పైన భాగాన్ని కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ తీసేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా చంక యొక్క కింది భాగంలో ఎంత పొడుగుందో అంత పొడుగుకి మార్కింగ్ పెట్టేసుకోండి. కుట్టు ఎక్కడ వరకు ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకుంటున్నా, ఎందుకంటే ఇక్కడ ఫోర్త్ డాట్ లేదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఫోర్త్ డాట్ ఉంటే 1 ఇంచ్ కిందికి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పొడుగు ఇక్కడ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కిందికి డాట్ ఉంది చూడండి, ఇదిగోండి ఈ డాట్ వరకు పొడుగు అయితే తీసుకోవాలి.
ఇది ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఈ కుట్టు అనేది ఎంత దూరంలో ఉందో చూసేసుకోండి. ఇక్కడ నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇలా వదిలేసుకొని ఇక్కడ కుట్టు అనేది ఎక్కడ ఉంది, మెయిన్ డాట్ ఇక్కడ వరకు స్టిచ్ చేసినాం. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఒకసారి టేప్తో కూడా చూసుకుందాము ఇది ఎంత ఉంది అనేసి. 3.5 ఇంచులు అయితే ఉంది, 3.5 ఇంచులు ఉంది. సో కరెక్ట్గానే ఉంది. 3.5 నుండి 4 మధ్యలో అయితే ఉంటుంది అందరికీ. ఇక్కడ ఇటు ఒక 1 ఇంచు, ఇటు ఒక 1 ఇంచు తీసేసుకోండి. తీసేసుకొని ఈ పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. సో ఆ గ్యాప్ రాకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ డాట్ అంతా స్టిచ్ చేసినప్పుడు ఇటు సైడ్కి క్లాతులు వేస్ట్ సరిపోదు కదా, అందుకోసం ఇలా క్రాస్గా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం డాట్స్ అయితే మార్కింగ్ పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా తీసేసుకోండి. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే 2.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. 2.5 ఇంచులు తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఎంత ఉందో తీసేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. థర్డ్ డాట్ ఇవి రెండింటి మధ్యలో కార్నర్లో ఇక్కడ తీసేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ మనం చంక లోతు అనేది తీసుకోవాలి. చంక లోతు అనేది ఎందుకు అంటే మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా లోతు అనేది తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు పైన ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీలు అయితే సారీ మన పెద్ద పట్టీలు అయితే కట్ చేసేసుకోవాలి కదా. పెద్ద పట్టీలు ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే క్లాత్ ఎక్కడ ఫ్రీ ఉంటే అక్కడైతే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ బొద్దు పాటు ఉంది కదా, ఈ బొద్దు పాటు అయితే కట్ చేసేసేయండి. ఎప్పుడు కూడా బొద్దు పాటు అయితే యూజ్ చేయదు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికి కూడా హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకుంటున్నా. ఇది ఎందుకంటే పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి కదా, అందుకోసం ఇక్కడ హుక్స్ పట్టి అని రాస్తున్నాను. రాసేసి ఇది ఎంత పొడవు ఉండాలి అంటే ఇదిగోండి ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉందో తీసేసుకోండి. ఈ డాట్ అంతా స్టిచ్ చేసినప్పుడు లోపలికి వస్తుంది కదా, ఇక్కడ వరకు ఈ డాట్ దగ్గర కూడా ఒక మార్కింగ్ తీసేసుకోండి. అదేవిధంగా ఇటు ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ హుక్స్ కాజా పట్టి యొక్క పొడవు ఎంత ఉందో చూసుకోండి. ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టి దగ్గర ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది, దీనికంటే ఒక హాఫ్ ఇంచు. సేమ్ అదేవిధంగా సైడ్ జాయింట్స్ దగ్గర ఎంత ఉందో చూసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ డాట్ దగ్గర అయితే చాలామంది చూడరు, ఈ డాట్ యొక్క కింది భాగంలో కూడా ఇది ఎంత ఉంది అనేది చూడాలి. సో ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నీ తీసేసుకొని ఈ విధంగా తీసేసుకుంటే మీకు షేప్ బెల్ట్. కానీ ఇది మాత్రం కరెక్ట్గా చెప్తున్నా, ఖచ్చితంగా కరెక్ట్గా లేదు అనేసి ఈ ప్లేస్లో ఇది డౌన్ ఉండాలి. ఇలా డౌన్ తీసేసుకుంటేనే మీకు ఇక్కడ డౌన్ తీసేసుకోవాలి, మళ్ళీ ఇటు పైకి ఎక్కువ తీసుకోవాలి, అప్పుడు మాత్రమే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అని నేను ఖచ్చితంగా 100% చెప్తున్నాను. ఓకే, సో ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. ఇప్పుడు ఇవన్నీ అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఒకవేళ ముడత వస్తుంది అనుకుంటే ఈ ప్లేస్లో ఇంకొంచెం కిందికి డౌన్ చేసేసుకోండి, మీకు రాదు. ఓకే, ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you.